అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్కు చెందిన బ్లూ ఆరిజాన్ చేపట్టిన అంతరిక్ష ప్రయోగం విజయవంతమైంది. తెలుగు తేజం గోపీచంద్ సహా ఆరుగురు రోదసి యాత్ర పూర్తి చేశారు. దేశ తొలి అంతరిక్ష పర్యాటకునిగా చరిత్ర సృష్టించిన గోపీచంద్ రాకేష్ శర్మ తర్వాత రోదసి యాత్ర చేసిన రెండో భారతీయునిగా, తొలి తెలుగు వ్యక్తిగా రికార్డులకెక్కారు. అమెరికా స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు పశ్చిమ టెక్సాస్లోని ప్రయోగ వేదిక నుంచి బ్లూ ఆరిజాన్ రూపొందించిన New Shepard twenty five rocket నింగిలోకి దూసుకువెళ్లింది. రాకెట్ ఎగువ భాగం క్యాప్సూల్స్లో ఆరుగురు యాత్రికులు ఆసీనులయ్యారు. రాకెట్ ధ్వని కన్నా మూడు రెట్లు వేగంతో భూమి నుంచి వంద కిలోమీటర్ల ఎగువన ఉండే కార్మాన్ రేఖను దాటి వెళ్లింది. ఈ రేఖను భూ వాతావరణానికి, అంతరిక్షానికి సరిహద్దుగా పరిగణిస్తారు. వ్యోమనౌకలోని వారు కాసేపు భారరహిత స్థితిని అనుభవించారు. క్యాప్సూల్లోని కిటికీ అద్దాల గుండా పుడమికి సంబంధించిన అద్భుత దృశ్యాలను వీక్షించారు. పారాచూట్ల సాయంతో క్యాప్సూల్ భూమిపై దిగింది. కొన్ని నిమిషాల ముందు రాకెట్ బూస్టర్ కూడా సురక్షితంగా ల్యాండ్ అయింది.